ఇది మన Tirumala main bus stand, Balaji bus stand అంటారు దీన్ని. తిరుమల స్టార్టింగ్లోనే ఉంటుంది. అంటే ఒక మూడు వందల మీటర్లు ఉంటుంది అనుకోండి తిరుమల ఎంట్రన్స్ నుంచి బస్ స్టాండ్కి. అలాగే తిరుమలలో ఇంకో బస్ స్టాండ్ కూడా ఉంది, రాంబగీచా బస్ స్టాండ్ అని. ఈ రాంబగీచా రూమ్స్ ఉన్నాయి కదా, దాని ఆపోజిట్లోనే ఉంటుంది ఆ బస్ స్టాండ్. ఈ బాలాజీ బస్ స్టాండ్ నుంచి కొంచెం కిందకి వెళ్ళాలి రాంబగీచా బస్ స్టాండ్కి. ఈ ఏసీ ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి కదా, అవి చాలా వరకు రాంబగీచా బస్ స్టాండ్కి వెళ్తాయి. అంటే ఇక్కడికి రావు, ఇక్కడ ఉండవు అని కాదు, మ్యాక్సిమం అక్కడికి వెళ్తాయి. ఇక్కడికి కూడా వస్తాయి, బట్ అక్కడికి ఎక్కువగా వెళ్తాయి అన్నట్టు. తిరుమల బస్ స్టాండ్ యాక్చువల్లీ రెండు ఫ్లోర్లు ఉంటుంది, గ్రౌండ్ ఫ్లోర్ అండ్ ఇంక పైన first floor, G plus one అన్నట్టు. బస్సులు అయితే పైన కింద రెండు చోట్ల ఆపుతారు, బట్ మ్యాక్సిమం మనకు కింద ఫ్లోర్లోనే ఎక్కువ ఉంటాయి. టికెట్ కౌంటర్ కూడా అక్కడే ఉంటుంది, కింద ఫ్లోర్లోనే. అలాగే తిరుమలలో డిపో కూడా ఉంది, బస్ డిపో, టీఎంఎల్ అని రాసి ఉంటుంది, మీరు గమనించుంటే. మొత్తం సప్తగిరి ఎక్స్ప్రెస్లే ఉంటాయి టీఎంఎల్ బస్ డిపోలో. ఈ బస్సులలో కొన్నిటికి కండక్టర్లు ఉంటారు, కొన్నిటికి ఉండరు. అంటే లాంగ్ పోయే బండ్లకి కండక్టర్లు ఉంటారు, జస్ట్ తిరుపతి తిరుమల మధ్య తిరిగే బస్సులకి అయితే కండక్టర్ ఉండరు. కండక్టర్ ఉంటే టికెట్ బస్సులోనే తీసుకోవచ్చు, లేదంటే మనం బయట కౌంటర్లోనే తీసుకోవాలి. బస్ స్టాండ్లోనే కౌంటర్స్ ఉంటాయి. వన్ సైడ్ అయితే తొంభై రూపాయలు అడల్ట్స్కి, అప్ అండ్ డౌన్ అయితే నూట అరవై రూపాయలు. చిన్నపిల్లలకి యాభై రూపాయలు one side, up and down అయితే తొంభై రూపాయలు. త్రీ డేస్ వ్యాలిడిటీ ఉంటుంది. తిరుపతి నుంచి తిరుమలకి ఒక ప్యాసింజర్ ఉన్నా వెళ్ళిపోతాయి బస్సులు. కానీ తిరుమల నుంచి తిరుపతికి అయితే ఫుల్గా వస్తాయి. ఎందుకంటే తిరుపతి నుంచి నడిచిపోయే వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటారు కదా, సో అందుకని ఒక ప్యాసింజర్ ఉన్నా సరే బస్సు తిరుమలకి వెళ్ళిపోతుంది.